నమో వాక్కమలాంబికేశ్వరేభ్యో నమః. శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, ఆది మధ్యాంతరహితుడు అయినటువంటి ఆ పరమశివుని పాదపద్మములకు శిరస్సు తాటించి సాష్టాంగ దండ ప్రణామములు సమర్పిస్తూ భగవద్బంధువులందరికీ కూడా హృదయపూర్వక నమస్సుమాంజలు సమర్పిస్తున్నాను. మీ అందరికీ Shanmukha Sri Raghava ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను కందాళ సూరిబాబు. ఈరోజు మనం శివభక్తుల కథలు తెలుసుకుందామండి. భక్త శిఖామణులైనటువంటి వారి జీవిత గాథలు తెలుసుకొని ఆనందిద్దాం. ఈ పుస్తక రచయిత శ్రీ సన్నిధానం నరసింహ శర్మ గారు. మరి ముందుగా ఆ పరమేశ్వరుని ఒక్కసారి ధ్యానించుకొని ముందుకెడదాం. నమశివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్ట వపుర్ధరాభ్యాం నగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. ఆ పార్వతీ పరమేశ్వరుల దివ్య పాద పద్మములకు శిరస్సు తాటించి సాష్టాంగ దండ ప్రణామములు సమర్పిస్తూ కథలోకి ప్రవేశిద్దామండి. సుకుమార చరిత్ర. పూర్వము ఒకనాడు త్రివేణి సంగమ తీరమందు శౌనకాది మహామునులు తత్వవిచారం చేస్తూ ఉన్నారు. అచ్చటికి వేదవ్యాస మహర్షి ప్రియ శిష్యుడును రోమహర్షుని కుమారుడును అగు సూతుడు వచ్చాను. శౌనకాది మహామునులు సూతుని పూజించి, స్వామి, మహాశివరాత్రి సమీపించుచున్నది. శ్రీ స్కాంద పురాణమందలి శివరాత్రి మాహాత్మ్యమును వినవలనని కోరికగా ఉంది. సవివరముగా దానిని విన్నవించండి అని భక్తి శ్రద్ధలతో కోరడం జరిగింది. అప్పుడు సూతుడు ఇట్లు చెప్పసాగాను. ఈ భూలోకంలో తొల్లి ప్రళయానంతరము పునఃసృష్టి జరిగింది. దానికి నేనే ఈ పునఃసృష్టికి కారకుడను. నా అంతటి వాడు ఈ ముల్లోకములలోనే లేడు అని గర్వంతో శ్రీ మహావిష్ణువు సృష్టికంతకు మూల కారణము నేనే అని బ్రహ్మ తలపోయసాగారు. ఇద్దరికీ వాగ్యుద్ధము ప్రారంభమై పెద్ద యుద్ధముగా మారి పెక్కేళ్లు ఘోరముగా పోరు సల్పారు.
చివరకు ఇద్దరూ తమ తమ పాశుపతాస్త్రములను ప్రయోగించారు. ఆ అస్త్రములు ఢీకొని అందునుండి విస్ఫు విస్ఫులింగఛటనలు లోకంలో వ్యాపించాయి. త్రిభువనములు దద్దరిల్లాయి. దేవదైత్యులు, ఖేచర సిద్ధ గంధర్వులు బాధ నొందారు. మహేశ్వరుడప్పుడు యోగనిద్రను చాలించి బ్రహ్మ విష్ణువుల ద్వంద్వ యుద్ధాన్ని తన శక్తితో వీక్షించాడు. వెంటనే లోకాన్ని కాపాడాలని తలపోశాడు. ఆ రెండింటి అస్త్రముల మధ్య లింగరూపమున ఉద్భవించాడు. ఆ మహాలింగమున నుండి ఉద్భవించిన తేజోవ తేజోమయ కాంతులు ఎల్లరనూ భయభ్రాంతులను చేసింది. క్షణకాలంలో తటిల్లున ప్రకాశించి ఆ తేజం ఎక్కడికో పోయింది. అస్త్రముల మధ్య ప్రకాశించున్న లింగం యొక్క ఆది మధ్యాంతాలు ఎక్కడున్నాయో తెలుసుకోవాలనుకున్నారు హరి అజులు. అనుకున్నదే తడవుగా హంసారూఢుడై అజుడు, గరుడావాక్కుడై శ్రీ మహావిష్ణుడు బయలుదేరారు. హంసారూఢుడైన అజుడు ఊర్ధ్వలోకములకు పోయి ఆ లింగం యొక్క మొదలు కనుగొను కనుకొనబోయాడు. మహావిష్ణువు చివర కనుగొనడానికి బయలుదేరాడు. కొంతసేపటికి ఇరువురు లింగము యొక్క తుది మొదలను కనుగొనజాలక బయలుదేరిన చోటికే వచ్చారు. ఆ మహాదేవుని స్తుతించారు. శివా, సర్వేశ్వర, నీవే మాకు కర్తవు, భర్తవు, హర్తవు. మహిమ గనలేక మేమే ఈ సృష్టికంతటికీ కారణమనుకొని విర్రవీగాం. మాకు గర్వభంగమైంది. కరుణించి సాక్షాత్కరించు మహాదేవ అని ప్రార్థించారు. వెంటనే ఆ పరమశివుడు మా సమేతంగా సాక్షాత్కరించాడు. బ్రహ్మ విష్ణువులను చూచి, మీరిరువును శ్రీ శివరాత్రి వ్రతాన్ని చేయండి, మీకు శుభములు కలుగుగాక, దాని విధానం చెప్పుచున్నాను వినండి అని అన్నాడు. మహేశ్వరుడు వ్రత విధానాన్ని విన్నవిస్తున్నాడు. ఉదయాన్నే తెల్లవారుజామున లేచి కాలకృత్యములు తీర్చుకొని శుచిర్భూతులవ్వాలి. పెద్దలకు గురువులకు ప్రణమిల్లి పూజాది ద్రవ్యాలన్నీ సమకూర్చుకోవాలి. శివాలయానికి వెళ్ళి పూజ పునస్కారాలు చేయాలి. రుద్రాక్ష మాలలు ధరించాలి. భస్మాన్ని శివార్పణమస్తు అని ఒంటికి రాసుకోవాలి. గురూపదేశం పొంది ధూప దీప నైవేద్యాలతో స్వామిని ఆరాధించాలి. పంచామృతాలతో స్వామిని అభిషేకించాలి. షోడశోపచారాలతో పూజ గావించాలి. జాగరణ చేయాలి. దీని ఫలితంగా పంచమహాపాతకములు పోతాయి. దీని ప్రభావం వలన పూర్వమొక మహాపాపములు చేసిన బ్రాహ్మణుడు శివరాత్రి నాడు శివదర్శనమును చేసుకుని పునీతుడయ్యాడు అని విన్నవించాడు. సూది సూతుడిట్లు చెప్పగా శౌనకాది మహామునులు, బ్రాహ్మణుడు ఏ విధంగా ముక్తి నొందాడు, ఆ కథ మాకు సవిస్తరంగా చెప్పండి అని ప్రాధేయపడ్డారు. పూర్వకాలంలో వింధ్య పర్వత ప్రాంతమున ఒక రాజ్యము ఉండేది. ఆ రాజ్యంలో రత్నపురమని నగరం. దానికి రాజు హేమాంగదుడు. అతని మంత్రి యజ్ఞదత్తుడనే బ్రాహ్మణుడు. యజ్ఞదత్తుడు సకల విద్యాశాస్త్ర పారంగతుడు, అసమాన ప్రజ్ఞాధురంధరుడు. యజ్ఞదత్తుని భార్య వినయవతి.
యజ్ఞదత్తునికి పుత్ర సంతానము లేదు. వినయవతి ఆ చింతలో వైరాగ్యాన్ని స్వీకరించింది. చివరకు శివుని దయాదాక్షిణ్యముల వలన గాని పుత్ర సంతానేచ్ఛ తీరదని తలంచి విద్యాబలమున ఉన్న ఓంకారనాథుడనే శంకరమూర్తిని సేవింపసాగింది. ఓంకారేశ్వరుని భక్తితో పూజింప మొదలెట్టింది. ఒకరోజు యజ్ఞదత్తుని భార్య వినయవతి ఆలయ ప్రదక్షిణము కావించుతూ ఉండెను. ఒక పౌరాణికుడు మహాభారతమును ప్రబోధిస్తూ ఉన్నాడు. పుత్రులు లేని వారికి పుట్టగతులుండవు అని చెప్పడం విన్నది. మిక్కిలి బాధపడింది. యజ్ఞదత్తుడు కూడా ఓదార్చాడు. వ్రతములు పూజలు చేసిన కొంతకాలంనకు ఆమె నెల తప్పింది. అందరూ సంతోషించారు. కొంతకాలానికి యజ్ఞదత్తుని భార్య పండంటి మగబిడ్డను ప్రసవించింది. వైభవోపేతంగా నామకరణ మహోత్సవమును జరిపి ఆ బాలునికి సుకుమారుడు అని పేరు పెట్టారు. సుకుమారుడు దినదిన ప్రవర్తమానుడై పెరుగుతూ ఉన్నాడు. సకల శాస్త్రములందు పాండిత్యాన్ని గణించాడు. మిక్కిలి సౌందర్యవంతుడుగా పరిడమిల్లాడు. తల్లిదండ్రుల పూర్వజన్మ ఫలితమో ఏమో కాని మిక్కిలి దుష్టుడయ్యాడు. సుకుమారుడు సర్వ దుర్గుణ లక్షణుడయ్యాడు. వినయ విధేయతలు లేవు, మంచి మర్యాదలు లేవు. అరిషడ్వర్గాలకు లోబడిపోయాడు. తన అందాన్ని అడ్డుపెట్టుకొని తనకిష్టమైన పడితితో సుఖిస్తూ ఉన్నాడు. సంధ్యావందనం లేదు, గాయత్రి చేయడం లేదు, స్నానపానాదులు లేవు, దేవతార్చన అసలే లేదు, వేద పాఠాలు లేవు. భ్రష్టుడైపోయాడు. నిరంతరం పరస్త్రీ సాంగత్యాన్ని గడుపుతున్నాడు. తల్లిదండ్రులు ఎన్నో మార్లు తనయునికి చెప్పి చూచారు. ఫలితం కనబడలేదు. ఊరి అందిలి పడతుల ఊరువులను పట్టి పీకుతూ ఊరిస్తూ ఉన్నాడు. స్త్రీలు సుకుమారుని కంటబడడానికే భయపడుతున్నారు. నగరమందరి జనులందరూ హేమాంగద మహారాజును కలిసి సుకుమారుని దుష్కృత్యాలను విన్నవించారు. సుకుమారుడున్నంత వరకు నగర ప్రవేశం చేయమన్నారు. హేమాంగదుడు కోపించి తత్క్షణమే నగరం విడిచిపోమని సుకుమారుని ఆజ్ఞాపించాడు. సుకుమారుడు చేయునది లేక నగరం విడిచి అడవిని ప్రవేశించాడు. కొంత దూరం పోయేసరికి అతనికి ఒక చెరువు కనిపించింది. దప్పిక తీర్చుకొని కొంత విశ్రమించాడు. ఇంతలో పిడకలను ఏరుకునే ఒక నవ యవ్వన ప్రౌఢ యువతి సుకుమారుని చూచి అతని సౌందర్యమునకు మిక్కిలిగా ఆకర్షింపబడింది. ఎట్లయినను ఈతనిని పొందవలని అనుకుంది. లేచిన తర్వాత తన కోరిక చెప్పింది. తన ఊరు తీసుకెళ్లి గుట్ట మీద ఒక పాడుబడిన దేవాలయంలో ఉంచింది. ఆ ఊరిలో సుకుమారుడు భిక్షుక వృత్తితోనూ స్వయంపాక సత్ర భోజనాలతోనూ పితృశ్రాద్ధ భోజనాలతోనూ కాలం గడుపుతున్నాడు. కొంతకాలానికి తన దుర్గుణముల వలన ఆ సౌకర్యమును కూడా పోగొట్టుకున్నాడు. దొంగగా మారిపోయాడు. అందరూ అసహించుకోవడం మొదలెట్టారు. ఇంకా ఆ ఊరు విడిచిపోవాలని సంకల్పించాడు సుకుమారుడు. రాత్రి సంకేత స్థలంలో మదవతితో తన నిర్ణయాన్ని చెప్పాడు. తనను కూడా తీసుకుని వెళ్ళమని కోరింది ఆ మదవతి. వారట్లు బయలుదేరి వేరొక రాజ్యాన్ని ప్రవేశించి అక్కడొక నగరంలో ఎట్లో కాలక్షేపం చేయసాగారు.
కొంతకాలం కొంతకాలానికి సుకుమారునికి ఆ చండాల యువతి ద్వారా పిల్లలు కలిగారు. మరికొంతకాలానికి చండాల యువతి మరణించింది. చుట్టుపక్కల వారికి సుకుమారుడు ప్రవర్తన నచ్చలేదు. అతనిని అతని పిల్లలను వెలివేశారు. చేసేది లేక సమీపనున్న ఒక చెంచుగూడెంలో నివసింపసాగాడు. ఇంతలో పుణ్యకాలమైన మహాశివరాత్రి వచ్చింది. చెంచుగూడెమునకు దగ్గరలో ఉన్న చెరువు వద్ద నాగేశ్వర శివలింగాలయం చాలా కాలం నుండి ప్రసిద్ధ ప్రాంతంగా పేరుకెక్కింది. ఆ మహాశివరాత్రి పర్వదినమున అనేక వేల మంది భక్తజనులు ఆ నాగేశ్వర శివలింగాన్ని దర్శించుకుంటారు. సుకుమారుడు కూడా అందరితో పాటు ఆలయానికి పోయాడు. ఒక చేత కల్లుముంత ధరించి మరొక చేత మాంసంతోనున్న కూరగిన్నెను పట్టుకొని త్రుళ్ళుతూ తూలుతూ ఆలయాన్ని ప్రవేశించి నాగేశ్వర లింగాన్ని అట్లే చూచుతూ నిలబడ్డాడు. భక్తుల పాదధూళితో రేగిన లింగమందలి పువ్వులు మొదలగు ద్రవ్యములు సుకుమారుని శరీరంపై పడి పునీతుడైపోయాడు. పరమ భక్తునిగా కనిపిస్తున్నాడు. శివలింగం చెంత మహాశివరాత్రి నాడు ఉన్నందున అతని సర్వ పాపములు నశించాయి. ఆనాటి పురాణ కథా వ్రత విధానాన్ని విన్న సుకుమారునికి పాపములు హరింపనారంభించాయి. శివలింగ దర్శన ప్రభావమునను మహాశివరాత్రి జాగరణ వలనను అతనిలో మార్పు వచ్చింది. నీచ వృత్తులను మానివేశాడు. కొంతకాలానికి సుకుమారుడు వయోభారం వల్ల మరణించాడు. యమభటులు ఒకవైపు, శివదూతలు ఒకవైపు అతని ప్రాణములను తీసుకుని పోవడానికి వచ్చారు. ఇరువురికి వాగ్యుద్ధం ప్రారంభమైంది. నీచ నికృష్టుడన్నారు యమదూతలు. శివరాత్రి నాడు ఆలయంలో జాగరణ చేయటంతో ఆ పాపాలన్నీ నశించాయన్నారు శివదూతలు. చివరకు శివదూతలు సుకుమారుని కైలాసానికి తీసుకువెళ్లారు. కైలాసంలో ఈశ్వరుడు సుకుమారునికి ప్రమద గణాధిపత్యానికి అర్హుణ్ణి చేశాడు. బోలాశంకరుడు కదా, క్షణముక్తేశ్వరుడే. ఎంత బోళాశంకరుడు అండి! కళ్ళలో నీళ్లు తిరుగుతున్నాయి. అంతటి గొప్ప భక్తాగ్రేశ్వరుడి కథని మనం చెప్పుకున్నాం. కానీ ఇక్కడ భక్తాగ్రేశ్వరుడు అనడానికి కూడా లేదు. క్షణం, ఒక్క క్షణం పాటు శివరాత్రి నాడు స్వామి సన్నిధానంలో నిలిచిన ఆ ఒక్క క్షణంలో అతడు పొందినటువంటి ఆ పుణ్యాన్ని మనం వెలకట్టగలమా? అదృష్టవంతుడు. అదండి ఈరోజు మనం చెప్పుకున్న శివభక్తి కథ, శివభక్తుడి కథ. మరొక కథతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. చివరిగా వెళ్లే ముందు ఒక్క మాట. అందరము కూడా ఈ కార్తీక మాసంలో పరమశివ ఆరాధన చేసుకుందామండి. విభూతి ధారణ చేద్దాం, రుద్రాక్షమాలలు ధరిద్దాం, శివనామాన్ని జపిద్దాం, కాశీ విశ్వేశ్వరుణ్ణి మనసారా తలుద్దాం.
అంతకంటే కోరేది ఏం లేదండి. వందే శంభువుమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుంద ప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం వందే. నమ పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. ఉంటానండి.